హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇంతకుముందు నేను పార్ట్ వన్ వీడియోలో marugumandhu అనేది ఎలా ఉంటుంది, దాని యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, దాన్ని గుర్తించడం ఎలా అని గురించి చెప్పుకుందామని అన్నాను. ఇప్పుడు పార్ట్ టూలో వచ్చేసి చాలా ఇంట్రెస్టింగ్ అండి, మరుగు మందును గుర్తించడం ఎలా. ఓకేనా, రెండు రకాలు ఉంటాయని చెప్పా కదా. మరుగు మందును గుర్తించడం ఎలా, మరుగు మందు ఉన్న వారి యొక్క బ్లడ్ లక్షణాలు కానివ్వండి, శాంపిల్స్ కానివ్వండి, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఓకేనా, అంటే ఇది బాడీని విషతుల్యం చేసిందా లేదా అన్నది మాత్రమే మనం గుర్తించగలుగుతాం. అంటే మందు యొక్క లక్షణం ఏంటి, ఇది బాడీని విషతుల్యం చేస్తుంది, బాడీని విషతుల్యం చేసి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా చంపేస్తుంది. సో మరి ఈ బాడీ అనేది ఈ మందు వల్ల స్లో పాయిజన్ అనేది మీలో ఉందా, నిజంగానే మీకు ఈ స్లో పాయిజన్ నడుస్తుందా తెలుసుకోవడానికి రెండు రకాలైనటువంటి చిట్కాలు ఉంటాయండి. వీటిని సహజంగా అందరూ చేస్తారండి, అది నేను అందరికీ కామన్ గానే చెప్తాను. ఓకేనా, ఒకటి వచ్చేసి ఇది తలకు పెట్టిందైనా కానివ్వండి, లేదంటే నోటి ద్వారా పెట్టింది కడుపులో ఉన్నదైనా సరే, ఏదైనా సరే, ఇది అరచేతిలో ఒక పసరు పోయాలండి. అరచేతిలో ఎందుకు పోయాలి సార్ అని అంటే, మన బ్లడ్ యొక్క ప్రతి ఒక్క నాళం ఉంటుంది చూసారా, వాటి యొక్క ప్రెషర్ పాయింట్స్ అన్నీ కూడా ఇక్కడ నుంచే వెళ్ళడం అనేది జరుగుతుందండి. మన హ్యాండ్స్ మీకు ఆల్రెడీ తెలుసు, బ్లడ్ ప్రెషర్ పాయింట్స్ అనేవి ఎక్కడ ఉంటాయి, చేతిలోనే ఉంటాయి. అందుకనే ఈ పార్ట్ అంతా ఇలా ఉంది. మనం ఎక్కడ ప్రెస్ చేస్తే ఒక్కొక్క దానికి పంప్ సర్కిల్, బ్లడ్ సర్క్యులేషన్ అనేది వెళ్తుంది. So blood flow floating pressure points అనేవి ఇక్కడే ఉంటాయి. ఓకేనా, ఈ ప్రాంతాల్లోనే ఉంటాయి, ఇక్కడే స్టమక్ ఉంటుంది. ఓకేనా, కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే మీ బ్లడ్ లో విషతుల్యమైనటువంటి ఆ కెమికల్ అనేది ఉందా లేదా అని తెలుసుకోవడం కోసం రెండు రకాలైనటువంటి పసర్లు పోస్తారండి. ఓకేనా, అందులో మొదటిది వచ్చేసి పైడి పత్తి ఆకు. పైడి పత్తి ఆకు అంటే చాలా మందికి తెలియకపోవచ్చు, బట్ ఒక్కసారి మీరు గూగుల్ సెర్చ్ చేయండి, పైడి పత్తి అనేది పల్లెటూరులో చాలా మందికి తెలుస్తుంది. ఈ పైడి పత్తి ఆకు రసాన్ని తీసుకొని వచ్చి అరచేతిలో పోస్తే అది గడ్డ కడుతుందండి. సార్ కొంతమందికి పెట్టకపోయినా కూడా గడ్డ కడుతుంది కదా సార్ అని అంటారు. లక్షణాలు లేకపోతే గడ్డ కడుతుంది అని అంటే కారణం ఏంటి అంటే వాళ్ళ బాడీలో హీట్ ఎక్కువగా ఉంది అని అర్థము. మరి ఉన్న వాళ్ళకు కూడా హీట్ ఉండొచ్చు కదా సార్, దానివల్ల కూడా గడ్డ కట్టచ్చు కదా సార్ అంటే, ఆ ఏదైతే గడ్డ కడుతుందో ఆ పసరుకు అంచు చుట్టూ ఎరుపు రంగులాగా మారుతుందండి. ఓకేనా, మామూలుగా పసరు పోసుకున్నాను నేను, ఒక ఐదు నిమిషాలు ఉంది, గడ్డ కట్టింది. చూడండి, మందు లేని వాళ్ళకు ఆ గడ్డ కట్టిన దాని చుట్టూ వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ బార్డర్ ఏదైతే ఉందో అది ఎరుపు రంగులోకి వస్తుందండి. ఈ విషయం గుర్తుపెట్టుకోండి, అది ఎరుపు రంగులోకి రావాలి. అది ఎరుపు రంగులోకి వచ్చి దాదాపు ఎరుపు ఛాయలు కనబడినా సరే అప్పుడు మీకు దాని యొక్క లక్షణం ఉంది అని మీరు హండ్రెడ్ పర్సెంట్ ఐడెంటిఫై చేయొచ్చు.
చాలా మందికి ఇది రాదు. ఓకేనా? కేవలం ఎలా అయితే ఉందో పచ్చగా అలాగే ఉంటుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? రెండోది కాకరాకు రసం. ఓకేనా? కాకరాకు రసం పోసిన తర్వాత కాకరాకులో కొద్దిగా, ఓకేనా, గుర్తుపెట్టుకోండి, కాకరాకు పోసిన తర్వాత కొద్దిగా ఇంగు వేయండి, ఒక చిటికెడంత ఇంగు వేయండి. ఓకేనా? ఇలా ఇంగు వేసినప్పుడు అది గడ్డ కడుతుంది మళ్ళీ. ఓకేనా? నేను చెప్పినట్టుగానే సేమ్ ట్రీట్మెంట్ మళ్ళీ ఆ గడ్డ కట్టిన దాని చుట్టూ ఎరుపు రంగు ఉన్నదా లేదా, కొద్దిగా ఎరుపు ఛాయలు, కంప్లీట్గా రెడ్ ఏం కాదు, బ్లడ్ కలర్లకు ఏం రాదు, ఎరుపు ఛాయలు కనబడతాయి అంతే. ఇలా కనబడితే విషతుల్యమైనటువంటి పదార్థాలు ఏవో మీ శరీరంలో ఉన్నాయి. కొన్ని సందర్భాలలో ఏదైనా విష జ్వరాలతో బాధపడే వాళ్ళు కానివ్వండి, యాంటీబయాటిక్స్ ఎక్కువగా వాడే వాళ్ళు కానివ్వండి, లేదా బ్లడ్ ఇన్ఫెక్షన్స్తో బాధపడే వాళ్ళు, అంటే డిసీజ్ ఉంటాయి కదా వైరల్ ఇన్ఫెక్షన్స్, అలాంటి వాళ్ళకు కూడా ఇలా అయ్యే అవకాశం ఉంది. అయితే దానికి వల్ల బాడీ తత్వం ఎలా ఉంది అని రెండు చూసుకోవాలి. అంటే వీళ్ళకు నేను చెప్పినటువంటి సిమ్టమ్స్ ఉన్నాయా లేవా, నేను హెల్దీగానే ఉన్నాను, నాకు ఏ ప్రాబ్లము లేదు, అయినా నేను పోస్తే నాకు అట్లనే అయింది, కారణం నా బ్లడ్లో ఏదైనా ఇన్ఫెక్షన్ అని ఉండొచ్చు, నాకు ఏదైనా ఫీవర్ ఉండొచ్చు, వైరల్ ఫీవర్ ఉండొచ్చు, డెంగ్యూ జ్వరం ఉండొచ్చు, మలేరియా జ్వరం ఉండొచ్చు, లేకపోతే ఇంకేదైనా అంటు వ్యాధులు లాంటివి అయినా ఉండవచ్చు. ఓకేనా? సిప్లిస్, గనేరియా ఇట్లాంటివి కూడా ఉండవచ్చు, అంటు వ్యాధులు ఇలాంటివి ఉన్నా సరే అక్కడ అయ్యే అవకాశం ఉంటుంది. అయితే హెల్దీగా ఉన్న వాళ్ళకి అవసరం లేదు, వాడు బలహీనంగా ఉన్నాడు, రోజు రోజుకు వెయిట్ లాస్ అవుతున్నాడు, బలహీనంగా వికారంగా తయారవుతున్నాడు, తెల్లగా ఉన్నవాడు నల్లగా అవుతున్నాడు, ఇలాంటి లక్షణాలు ఉన్న వాళ్ళకి టెస్ట్ చేయండి. సార్ ఒకవేళ ఇది కాకపోయినా కూడా మరి అతను అట్లా అవుతున్నాడు, కారణం ఏంటి? సో అది వేరే కారణము, అంటే దీనివల్ల కాదు, అతను ఇంకేదో దానివల్ల సఫర్ అవుతున్నాడు అని అర్థం. ఓకేనా? ఇది ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే తలకు పెట్టిన మందు పోవడం, తలకు పెట్టిన మందు పోవడానికి ఒకటే ఒక ట్రీట్మెంట్ అండి, దానికి ఏది లేదు. ఇది కొంచెం హార్బీలే ఉంటుంది, బట్ నేను తెలుసుకున్న ట్రీట్మెంట్ అది, ఎందుకు అట్లా చేయాలి. ఓకే, దీని ట్రీట్మెంట్ వచ్చేసి ఏంటి అంటే గుండు కొట్టించి అక్కడక్కడ చిన్న చిన్న కాటులాగా పెట్టి నిమ్మకాయలతో రుబ్బు రుద్దుతారండి. ఎందుకు అలా చేస్తారని కూడా నేను కనుక్కున్నాను. ఎందుకంటే ఏదైతే భస్మం అయితే చల్లామో అది ఆ స్కిన్కు పట్టుకొని ఉండి ఎప్పటి దాని ప్రభావం అంతా మెదడు పైన ప్రయోగించేస్తుంది. ఎప్పుడైతే నిమ్మకాయతో మనం రబ్ చేస్తామో అక్కడ ఉన్నటువంటి ఆ కెమికల్ అనేది దాని లక్షణాన్ని కోల్పోతుంది. కాబట్టి ఆ ఎఫెక్ట్ అనేది మెదడుకు పోకుండా అక్కడి వరకు అది క్లియర్ అయిపోతుంది. సో నేను కొంతమంది వా ఆదివాసులు కానివ్వండి, ఇటు మేడారం సైడ్ చాలా మంది ఉంటారండి మా దగ్గర, వాళ్ళని నేను అడిగాను కూడా, ఎందుకు ఇలా చేస్తారు, దానివల్ల ఏం లాభము, అట్లా చేస్తే పుండ్లు అవుతాయి కదా, దెబ్బలు అవుతాయి కదా అని అంటే, సార్ ఇది పరిస్థితి ఎలా ఉంటుందంటే ఈ బస్వాలు చల్లినా ఏది చల్లినా అది మెదడుకు ఇక్కడ పట్టుకొని ఉంటుంది, అది అది పట్టుకొని ఉండే మీరు తలస్నానం చేసినా కూడా పోదు అది. అలాంటి దాని ఎఫెక్ట్ని మెదడు మీద చూపించి తల నారాలు గుంజడాలు ఇలా జరుగుతూ ఉంటుంది. కాబట్టి చిన్న చిన్న కాట్లు కాట్లు ఎందుకు పెట్టాలి అంటే ఈ నిమ్మరసం అనేది లోపలికి వెళ్ళి దాన్ని విరుగుడు చేస్తుందంట, నిమ్మకాయ అనేది విరుగుడు చేస్తుందంట. అందుకనే దాన్ని ఆ రాకి అలా రబ్ చేసి రబ్ చేసి రబ్ చేసి అక్కడ పుండులాగా తయారు చేస్తారంట. సో నేను ప్రాక్టికల్గా అయితే నేను ఎవరికి చేయలేదు ఈ విషయం. సో దీన్ని చాలా మంది నాకు చెప్పడం ద్వారా ఇలా జరుగుతుంది అని తెలుసుకోవడం అనేది జరిగింది. ఓకేనా? అయితే నేను మాత్రం దీన్ని ఎంకరేజ్ చేయను. ఈ తలకు పెట్టింది ఉంటది అని కానీ లేదంటే ఇలా చేయాలని మాత్రం నేను ఎంకరేజ్ చేయను, అది హారిబుల్. దానిని ఏదైనా ఉంటే సైంటిఫికల్ గానే క్లియర్ చేసే ప్రయత్నాలు చాలా వరకు చేస్తాను నేను. ఓకేనా? అయితే ఇలాంటి సమస్యలను ఈ విధంగా మనం రెండు విధాలుగా గుర్తు గుర్తించాలి. ఇక గుర్తించిన తర్వాత మరి ఏం చేయాలి? ఓకే సరే, మందు ఉన్నది, మనకు మందు ఉన్నట్టే అనిపిస్తుంది. ఓకేనా? దాని లక్షణాలు కూడా తెలుస్తున్నాయి. దీనికి హండ్రెడ్ పర్సెంట్ ల్యాబ్లు, బ్లడ్ టెస్ట్లు ఇవేమి ఉండవు కదా. సరే, మరి దీన్ని ఎలా చేసుకోవాలి, దీన్ని ఎలా క్యూర్ చేయాలి? ఓకేనా? తలకు పెట్టిన దాన్ని ఎలా క్యూర్ చేసుకోవాలి? సార్ మీరు ఏమో గీకుతే కాట్లు పెడితే బ్లడ్ వస్తుంది కదా, పుండ్లు అయితే అంటున్నారు కదా, సో దాన్ని ఎలా క్లియర్ చేయాలి? ఓకేనా? లేదా కడుపులో పెట్టిల్లు, అది కడుపులో పేగులో పెట్టు పొరలు లాగా ఏర్పడింది, డైజెషన్ ఎవరివ్వడం లేదు, కడుపు నొత్తుంది, కడుపు ఉబ్బరము, గ్యాస్, ఇండైజెషన్, కాన్స్టిపేషన్, ఓకేనా, మలబద్ధకం వస్తుంది, నరాల బలహీనత వచ్చింది, పని చేయలేకపోతున్నాను, చేస్తే ఆయాసం వస్తుంది, నడవలేకపోతున్నాను, పిచ్చి పిచ్చి కళ్ళలాగా రావడము, నడుము నొప్పి, భుజాల నొప్పి, ఛాతీలో పొడుస్తున్నట్టుగా ఉంటుంది, కాలు లాగుతున్నట్టుగా ఉంటున్నాయి, మరి ఏం చేయాలి నేను? ఓకేనా? సో దీనికి ట్రీట్మెంట్ ఏంటి, ఎలా ఉంటుంది, ఏ విధంగా ట్రీట్మెంట్ చేయాలి? మరి బయట చాలా మంది కూడా పసరు పోసి కక్కిస్తే అది పోతుందా? పోతుందా? ఒకవేళ పోతే మళ్ళీ వ్యక్తి అలాగే ఎందుకు ఉంటున్నాడు అంటే మళ్ళీ సేమ్ అవే ఎందుకు వస్తున్నాయి? కొంతమంది బలహీనంగా పడిపోతున్నారు చిన్న అంటున్నారు, కొంతమంది ఏమంటున్నారు వేరే దానికి మరిగిండు, అక్కడ నుంచి రావడం లేదు, నాకు అక్కడ నుంచి ఇక్కడికి రావాలి, నేను మందు పెడితే మళ్ళీ నాకే కావాలి, ఇట్లాంటి మ్యాజిక్ జరగాలి. ఓకేనా? లేదా మనిషి మొత్తం చనిపోయేటట్టుగా డీలా పడిపోయిండు, ఏం చేయాలి? ఓకేనా? ఇవన్నీ కూడా చాలా మందికి ఉన్నటువంటి డౌట్స్. ఓకేనా? నేను ఇంత క్లియర్గా ఎందుకు చెప్తున్నా అంటే ఇది ఒక నమ్మకమా లేదంటే మూఢనమ్మకమా, ఇందులో రెండు నాకు అర్థం అవడం లేదు. ఓకేనా? నేను నమ్ముతున్నాను కానీ కరెక్ట్ ప్రూఫ్ అనేది నేను చూడలేకపోతున్నాను. ఓకేనా? ఎందుకంటే నేను ఎవరికి మందు పెట్టలేదు, దాన్ని పెట్టంగా కూడా నేను ఎవరికి లైవ్గా చూడలేదు. బట్ లక్షణాలు ఉన్న వాళ్ళని నేను చూశాను, ఫైండ్ అవుట్ చేశాను, వాళ్ళని క్లియర్ చేస్తుంటే కూడా చూశాను నేను. ఎస్, కరెక్ట్గా చూశాను నేను. ఓకేనా? మా తాతలు కానివ్వండి, మా నాన్న కానివ్వండి, ఇలాంటి లక్షణాలు ఉన్న వాళ్ళతో ఏదో చేసి మందులు ఇచ్చేసి దాన్ని క్యూర్ చేయడం అనేది నా కలర్ నేను చూశాను చాలా మందిని. ఓకేనా? అయితే మరి ఇందులో మ్యాజిక్ ఉందా, లాజిక్ ఉందా? నేను మ్యాజిక్ కన్నా ఇంపార్టెంట్ లాజిక్కే ఇస్తాను కాబట్టి నేను లాజికల్గానే ఆలోచిస్తున్నాను. సో నిజంగానే ఉందా, ఉంటే దాన్ని క్యూర్ చేయడం. నేను కొన్ని కేసుల్ని హ్యాండిల్ చేశాను. ఈ హ్యాండిల్ చేసిన కేసెస్ కూడా సక్సెస్ అయినాయి. మరి అవి ఎలా సక్సెస్ అయినాయి, ఏ మ్యాజిక్ లేకపోతే ఎలా సక్సెస్ అయినాయి, ఇది అనేది నేను నెక్స్ట్ మీకు పార్ట్ త్రీలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కంప్లీట్గా దాన్ని ఎలా తీసివేయాలి, ఎలా దీని గురించి మనకు పూర్తి అవగాహన వస్తుంది, మనం ఉన్నటువంటి ఈ తత్వం నుంచి మనం బయటపడడం ఎలా, నిజంగా మందు పెట్టారా, ఓకే, ఎలా క్యూర్ చేసుకోవాలి, మందు పెట్టాలని డౌట్ డౌట్గా ఉండి పెట్టిల్లో పెట్టలేదో కూడా తెలుస్తలేదా, అప్పుడు దాన్ని ఎలా క్యూర్ చేసుకోవాలి, ఈ రెండు క్యూర్ ఏ విధంగా చేసుకోవాలి, లాజికల్ గానా మ్యాజికల్ గానా ఎలా చేసుకోవాలనేది నేను పార్ట్ త్రీలో నేను మళ్ళీ ఆ మెడిసిన్ గురించి కానివ్వండి, దానికి సంబంధించిన ట్రీట్మెంట్ గురించి కానివ్వండి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అందులో అందులో చూడండి, అది ఫైనల్ పార్ట్ అండి. దాంతో మీకు కంప్లీట్గా మీకు ఉంది లేనిది అన్నీ కూడా క్లియర్గా తెలిసిపోతాయి.
ఓకేనా? సో కాబట్టి పార్ట్ త్రీ కూడా మీకు కావాలి, చూడాలి, తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్లో పార్ట్ త్రీ కావాలని నాకు వాట్సాప్ చేయండి. అండ్ మీరు ఇలాంటి సమస్యలతోనే కనుక బాధపడుతున్నా, భయపడుతున్నా, ఏ టెన్షన్స్తో ఉన్నా సరే నాకు పై కింద ఉన్న నెంబర్స్కి వాట్సాప్ ద్వారా కానివ్వండి, ఫోన్ ద్వారా కానివ్వండి, కింద డిస్క్రిప్షన్లో మా Address కూడా నేరుగా రావచ్చు. ఒకవేళ మీకు ఏదైనా సమస్యలు నాకు, లేదంటే నేను చెప్పే దాంట్లో మీకు ఏమైనా అర్థం కాకపోయినా, మీకు ఏదైనా అవగాహన ఉన్నా నాకు కింద కామెంట్ ద్వారా తెలియజేయండి. నేను కూడా దాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం అనేది చేస్తాను. ఓకేనా? సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్స్ వల్ల, షేర్ వల్ల నాకు మరింత మోటివేషన్ కలుగుతుంది. నేను మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ని మీ ముందర తీసుకొచ్చి మీకున్నటువంటి నమ్మకాలను, అపనమ్మకాలను అన్నింటినీ కూడా నేను ఒక కొలిక్కి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. Thank you.